హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Aghori కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్, జై శ్రీరామ్. ఎప్పుడైతే నేను ఈ పోరాటంలో దిగానో ఒక వ్యక్తి గురించి మీకు చెప్పాలి. అది గుంటూరులో ఉండే అనిల్ బెహరా అని ఒక పర్సన్ నాకు ఒక సోషల్ మీడియాలో ఒక నా మీద ఒక పోస్ట్ పెట్టారు. హిజ్రా అని సంబోధించి, నన్ను హిజ్రా అని సంబోధించి మా అమ్మని తిడుతూ, నా ఫ్యామిలీని తిడుతూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి నేను స్పందిస్తున్నాను. ఎందుకు మా అమ్మని తిట్టాల్సి వచ్చింది? మా అమ్మ దగ్గరికి వెళ్ళి చూశాడా, లేకుంటే నాకు హిజ్రా అని ముద్రేశాడు కదా, నన్ను దగ్గరుండి ఏమన్నా ఆపరేషన్ చేశాడా, అతను ఏమన్నా పెట్టుకున్నాడా అనేది నాకు కావాలి. నేను హిజ్రా అని నీకు ఎవరు చెప్పారు? నీ దగ్గర ప్రూఫ్ ఏంటి? దగ్గరుండి దగ్గరుండి నీకు అంత ధైర్యం ఎవడిచ్చాడనేదే నేను వస్తున్నాను. నేను నీ గుంటూరుకు వచ్చి, నీ నివాసానికి వచ్చి నీకు నేనేంటో కూడా చూపించబోతున్నాను. నీకు నాకు ముఖ పరిచయం లేకున్నా సరే నువ్వెందుకు ఈ ముద్ర వేసినావు, నా ఫ్యామిలీని కూడా ఇందులోకి ఎందుకు లాగినావు అనేది నాకు నువ్వు చెప్పాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నీ మీద నేను పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకోబోతున్నాను. నిన్ను నేను ఇది కఠినంగా నేను శిక్షలు నీకు ఎలా పడాలో అలా చేస్తాను. దమ్ముంటే నన్ను ఆపుకో, నేను నీ గుంటూరుకు వస్తున్నాను, నీ నివాసానికి. నువ్వెవరిని పిలిపిస్తావో పిలిపించో, నువ్వేమైతే అన్నావో అదే మాటలు నేను కూడా అనగలను. కానీ నీకు ఫ్యామిలీ ఉందని నేను అనట్లేదు. నువ్వు ఒక నువ్వు ఒక నిజమైన హిందూ అయితే దమ్ముంటే నన్ను అడ్డుకో, నేను నీ గుంటూరుకు వస్తున్నాను. నువ్వేంటో నువ్వు చూపించుకో, నేనేంటో నేను చూపించుకుంటాను. నా జెండర్ని ప్రశ్నించే హక్కు నీకు ఎవడిచ్చాడు? నా తల్లిని అంత అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసే హక్కు నీకు ఎవడిచ్చాడు అన్నది నాకు కావాలి.
సరే ఆఫ్ చేయరా రెండు నిమిషాలు ఆగు.
ఎందుకు నువ్వు అన్నావు? నీకు నాకు సంబంధం ఏంది?
సరే, నీ నంబర్ లేదా?
నీకు నాకు గొడవలు ఏందనేది నాకు కావాలి. హరహర్ మహాదేవ్. ఎవరైనా సరే హిందువులారా, ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది మీరు తెలుసుకోండి.
హాయ్ అని పెట్టు, కొత్త ఫోన్ తెచ్చు. అఘోరి కాళీ తొందరగా వీడియో కాల్ చేయి.
ఇంకొకటి కూడా నేను చెప్పబోతున్నాను. ఏదైతే నేను నిన్న తణుకులో చేశానో, రాజేష్ నాథ్ మీద ఈ వ్యాఖ్యలు ఏదైతే నేను పోరాటం చేశానో దానికి కూడా నేను తీవ్రంగా చెప్తున్నాను. నా ఫోన్ అయినా సరే, బాధితురాలు ఫోన్ అయినా సరే, ఎవరైతే రాజేష్ నాథ్ ఉన్నాడో అయిన ఫోన్ అయినా సరే మీరు తెప్పియండి. నేను దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాను. ఫోన్లలో అన్ని డీటెయిల్స్ వెళ్తాయి. ఫోరెన్సిక్ ల్యాబ్కి కూడా పంపిద్దాం. నేను రెడీగా ఉన్నాను, బాధితురాలు రెడీగా ఉన్నారు.
ప్రజలారా ఇప్పటికైనా తెలుసుకుందాం ఎవరు నిజం ఎవరు అబద్ధం. ప్రజలు కూడా గ- గమనించాల్సింది ఏంటంటే రాజేష్ నాథ్ ఫోన్ వస్తే అన్నీ బయటికి వస్తాయి. ఆ ఫోన్ తెప్పించి అయిన బ్యాంక్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ తెప్పించుకోవాల్సిన బాధ్యత మనది. కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు అందరికీ ఉంది. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. అనిల్ బేరని మాత్రం వదిలేదే లేదు. జై శ్రీరామ్, జై మహాకాల్, Jai Hindu, జై భారత్.